మార్గశిర మాసం శీర్షం అంటే అగ్రస్థానం అని అర్థం. మాసాలన్నింటిలో అగ్రగణ్యమైనది కాబట్టే దీనికి ఈ పేరు వచ్చింది. దేవుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని పురాణాలలో వివరించబడింది. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అంకితం ఇవ్వబడింది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించినట్లు పండితులు చెబుతారు. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ మార్గశిర మాసం ఈ ఏడాది నవంబర్ 24వ తేదీ నుంచి ప్రారంభమై డిసెంబర్ 23న ముగుస్తుంది. ఈ నెలలో చేసే పూజలు, యాగాలు, అభిషేకాలు, హోమాలు భక్తి శ్రద్ధలతో ఎలాంటి దైవ కార్యం చేసినా అన్నింటినీ తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణుడు ప్రకటించాడని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ మాసంలో ఎవరైతే శ్రీహరికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం చేస్తారో వారికి విష్ణువు అనుగ్రహం లభిస్తుందని విష్ణు పురాణంలో వివరించబడింది.